డెఫినెట్గా చాలా మంది హీరోస్ని కలుస్తూ ఉంటాం, కానీ రియల్ లైఫ్ హీరో మీరు. సో CP Sajjanar గారిని ముందుగా మాట్లాడాల్సిందిగా, అంటే మీకు మీటింగ్ ఉంది అన్నారు అందుకని పర్వాలేదా? Is that fine? Okay. అయితే ఫస్ట్ that real chai వాలని మాట్లాడమంటున్నారు అనమాట. But he's amazing business man and of course sir Niloufer లేకపోతే ఏమైపోయేవాళ్ళం మేము అసలు. <laughs> క్రియేటర్ ఆఫ్ చాయా, ప్లీజ్ Babu Rao గారిని మాట్లాడాల్సింది.
నమస్కారం.
Sir you have to come here.
మన సజ్జన గారు, ఈ కిమ్స్ హాస్పిటల్ డైరెక్టర్, ఇంకా ఇక్కడ హీరోగా ఎవరున్నారు పేరు పేరున నమస్కారం. ఇవాళ ఛాయ్ వాలా పేరు మీద సినిమా తీయడం ఎంతో సంతోషం అనిపిస్తున్నా. ఎందుకంటే నేను ఛాయ్తోనే పైకి వచ్చిన, ఇంకా నాకు ఎంత సంతోషం అంటే పిలిచిందంటే నాకు ఇంకా సంతోషం అనిపించింది. నేను అంటున్నా కదా, ఛాయ్ వాలా పిఎం అయిండు, ఛాయ్ వాలా అని ఈ సినిమా రిలీజ్ అయినాక ఛాయ్ వాలా పేరు మీద సినిమా డైరెక్టర్ కానీ హీరో కానీ వరల్డ్లో ఫేమస్ కావాలని నా కోరిక. ఎందుకంటే ఛాయ్ అంటే ఛాయ్ అంటే పొద్దుగాల లేచిన మళ్ళీ మనిషి ఛాయ్ తాగినాక మంచిగా ఫ్రెష్ తయారవుతాడు. ఇంకా రాత్రి ఒకవేళ కష్ట అంటే ఛాయ్ అంటే మనిషి తకాయించిపోయినాక ఛాయ్ తాగితే అదైనా తకాయించి వెళ్ళిపోతుంది. ఛాయ్ అంటే ఎన్నో యాభై యాభై రకాలు ఉన్నాయి, చెప్తే ఇక పెద్దగా అవుతుంది. అంటే ఒక ఒక మినిస్టర్ కానీ డాక్టర్ కానీ ఆయన ఆపరేషన్ థియేటర్ మీద పోకముందు ఒకవేళ ఛాయ్ తాగే అలవాటు ఉంటే, ఆనాడు ఛాయ్ తాగకుంటే ఆయన ఆపరేషన్ అయినా సక్సెస్ కాదు, ఆయనకు అట్లా నమ్మకం ఉన్నది. మినిస్టర్ అయినా ఏదైనా కానీ ఆ ఛాయ్ తాగినాకనే నాకు హ్యాపీనెస్. ఒక్కనాడు ఛాయ్ తాగకుంటే ఆఫీస్లో పోతే ఇవాళ మనసు మంచి కాలేదు. అంటే ఛాయ్లు ఎన్నో ఉన్నాయి తడిగలు. మన దోస్తు కావాలంటే ఛాయ్ తాగాలి, ఎవరైనా ఆకలి అయితే ఛాయ్ తాగాలి. ఎవరికైనా ఒకవేళ ఫంక్షన్లో పోయినామంటే ఫంక్షన్ లేట్ అయిందంటే వాళ్ళ ఛాయ్ తాగిపిస్తే అంత గంట లేట్ అయినా కానీ నడుస్తుంది. అంటే ఛాయ్లో ఎంతో ఉన్నది, ఇక చెప్తే పెద్దగా ఉన్నది కానీ ఇక చెప్ప మీకైతే చెప్పసాలా. కానీ ఛాయ్లో ఎన్నో రకాలు. ఒకవేళ కోర్టులో ఫైల్ ఉన్నదనుకో, అది ముంగట పెట్టాలంటే ఆయనకు ఛాయ్ తాపిస్తే ఆయన ఏం చేస్తాడు, ఫైల్ ముంగట పెట్టేస్తాడు.
సార్ ఇవన్నీ సీక్రెట్లు కాదా?
అంటే ఎన్నో ఉన్నాయి, నేను చెప్తే ఇక మీకు అనాలి, రాసుకోవాలంటే ఎక్కువ ఉన్నాయి నా దగ్గర. హిందీలో ఎక్కువ చెప్పచ్చు నేను, తెలుగులో చెప్పసాలి కానీ హిందీలో బాగా చెప్పచ్చు. మీరు చెప్పంటే చెప్తాను నేను.
చాలా ఎక్కువ ఉన్నది. అది నేను హిందీలో చెప్పద్దు, కానీ ఇక నిమ్మకాయ చాయ్ తాగితే మనిషికి ఏమవుతుంది, ఆలస్యం తక్కువ అవుతుంది అని, కడుపు ఏమైనా ఉబ్బి ఉంటే ఏమైనా ఉంటే నిమ్మకాయ చాయ్. మీకు అల్లం చాయ్ తాగితే కూడా అంత మనిషికి ఏమవుతుంది, అది అల్లం చాయ్ అయినాక ఏమన్నా దానికి ఖరాస్ అంటారు దానికి హిందీలో ఓవి. ఇంకా మసాలా చాయ్ తాగితే హ్యూమిడిటీ పెరుగుతుంది. ఇవన్నీ ఉన్నాయి. ఇక నేను సభ కానీ చాయ్ వాళ్ళ పేరు పెట్టినాక ఎంత సంతోషం నేను జీవితంలో. చాయ్ వాళ్ళ పేరు పెట్టినాక ఈ సినిమా ఇంకా రిలీజ్ కావాలి, ఆరో తారీఖు రిలీజ్ అవుతున్నది, వరల్డ్ లెవెల్లో ఫేమస్ అవుతుందని అని ప్రతి ఒక్కటి చాయ్ వాళ్ళ అన్న వల్లే చాయ్ తాగేటోడు బరాబర్ ఆ సినిమా చూస్తాడని నాకు నమ్మకం. అది కావాలంటే నేను మా హోటల్లో వేల మీద చాయ్ వాళ్ళ సినిమా రిలీజ్ అయిపోయినాక ఈనాడు రిలీజ్ అవుతానంటే బరాబర్ ఆ కస్టమర్ చాయ్ వాళ్ళ నిలోఫర్ చాయ్ ఉన్నదా ఏ చాయ్ ఉన్నది తెలియదు కానీ చాయ్ అయితే సినిమా చూస్తాడు, అది నమ్మకం ఉన్నది. చాలా సంతోషం. ఈరోజు సజ్జన గారు వచ్చిండు, చాలా మంచి చేతి మీద ఇవాళ రిలీజ్ అవుతుంది, చాలా మంచి చెయ్యి ఉన్నది ఆయనది, అందుకని నేను సంతోషపడతా. ఇంకా ఇది ఫిలిం చాలా గొప్ప పేరు వరల్డ్లో పోవాలని నా కోరిక, అంతే. సంతోషం.
Thank you Baburao గారు, thank you so much. నా CP Sajjanar గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఈ chaiwala డైరెక్టర్ గారు మన హర్ష గారు, వాళ్ళ ఫాదర్ శ్రీనివాస్ గారు, మన ఈ యొక్క ఫిలిం ప్రొడ్యూసర్ వెంకట్ గారు, ఈ యొక్క chaiwala ప్రధాన పాత్ర పోషించిన శివ కందుకూరి గారు, వాళ్ళ ఫాదర్ రాజ్ కందుకూరి గారు, మన రాజు రాజు మన ప్రధాన పాత్ర పోషించిన రాజు కనకాల గారు, సాయి శ్రీనివాస్ గారు, రోహిత్ గారు, మొత్తం టీం chaiwala. అదేవిధంగా ఈ ఒక్క పేరుకి యాప్ట్గా ఈ ఒక్క రోజు ఈ ఒక్క సాంగ్ లాంచ్కి పిలిపించిన మన నిలోఫర్ సంస్థ ఫౌండర్ బాబురావు గారు, వాళ్ళ అబ్బాయి శశాంక్ గారు, మన సత్యనారాయణ గారు, అదేవిధంగా మన కిమ్స్ ఎండి వర్మ గారు. సో విచ్చేసిన ఆహ్వానితులకి, మీడియా ఫ్రెండ్స్ అందరు కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క chaiwala టైటిల్ సాంగ్ లాంచ్ చేయడానికి చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. మొన్న వచ్చి ఇట్లా లాంచ్ చేస్తున్నారంటే నాకు గుర్తొచ్చింది మన బాబురావు గారు, వాళ్ళు అబ్బాయి శశాంక్. సో ఇమీడియట్లీ చెప్పాను, చాలా మంచి ఫిలిం తీస్తున్నారు, I think is the right man to be call to launch this song అన్నారు. వాళ్ళు already they are contact in team. So అందుకు మన లైఫ్ అందరు చెప్పినట్లు starts with day chai, ends with chai only. అది ముఖ్యంగా మనం పని చేస్తున్న మనకు too much of stress, too much of problems ఉంటావు, దానికి ఏమాత్రం రిలీఫ్ కావాలి. Right from day we start with chai and end our day with chai, especially the police officers. So ముఖ్యంగా ఈ యొక్క టైటిల్ సాంగ్ చాలా అంటే చాలా బాగుంది. డెఫినెట్లీ నాకు చాలా విశ్వాసం ఉంది, ఎందుకంటే మంచి యాక్టర్స్ రాజు గారు, మన శివ గారు, అట్లనే మన అందరు కూడా, పెద్దవాళ్ళందరూ కూడా ఈ ఫిలింలో చేశారు. ముఖ్యంగా మంచి young and dynamic writer, director మన హర్ష గారు. So I think it will be a great hit. Only my request, Babu Rao to display this entire thing in his shops, because lot of people come and visit. I think you should give them a free publicity. ఎందుకంటే chaiwala, because I heard his story, it's very very inspiring story. Chaiwala మన నిలోఫర్ వాళ్ళ ఒక స్టోరీ చాలా ఇన్స్పైరింగ్. ముఖ్యంగా యంగ్ ఎంటర్ప్రెనర్స్కి మనందరు కూడా పెద్ద ఇన్స్పిరేషను. డెఫినెట్లీ ఈ మూవీ కూడా చాలా ఇన్స్పైర్ చేస్తుంది. మనము ఒరిజినల్ చాయ్ కాకుండా ఇది lot of emotions are there, rest relation between father and son, their dreams అనేది చాలా ఒక మంచి మూవీ. సో డెఫినెట్లీ ప్రేక్షకులు అందరూ కూడా బాగా ఇది ఆ, మంచి ప్రోత్సహిస్తారు, ఎంకరేజ్ చేస్తారని చాలా విశ్వాసం ఉంది. So February sixth release. So I request all the public to please see this movie Chaiwala and also encourage young and dynamic director మన హర్ష గారు. అదేవిధంగా team also is very very young. ఈ మూవీ కూడా శివ కూడా మంచి actor. I think it should be a good launching pad for him. ఎట్లైనా రాజు గారు ఉండడంతో definitely it's a value addition. So ఇట్లా మంచి టీం ఉంది chaiwala. It will be a big success అని చెప్పి నాకు చాలా విశ్వాస విశ్వాసం ఉంది. So once again, congratulations and all the best to the entire team Chaiwala. Thank you, thank you very much.
Thank you sir, thank you so much. మీ విలువైన సమయాన్ని కేటాయించి ఇక్కడికి విచ్చేసినందుకు. సార్, మీరు సినిమాలు చూసే టైం దొరుకుతుందా సార్ అసలు మీకు?
ఇది అనిపించింది సండే పోవాలి ఏదో
పో
అనిపించింది సండే ఈసారి పోతాను ఏదో ఒక మూవీకి.
I know sir,
తర్వాత వచ్చి థియేటర్లో కూర్చున్నాను.
I know, definitely అసలు మీకు ఆ టైం దొరకడం చాలా కష్టం అవుతూ ఉంటుంది. బట్ when ever like మిమ్మల్ని చూస్తామో చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు రియల్ లైఫ్లో హీరో అనమాట. So thank you so much for coming and gracing the event sir. I know like మీకు మీటింగ్ ఏదో ఉంది అంటున్నారు. So is that yeah yes Varma గారు ఆల్సో అందరూ మాట్లాడుతారు sir. We have yeah Satyanarayana గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
Good evening to everyone. I think chaiwala అనే పేరు చాలా సింపుల్గా ఉండొచ్చు, but see, if you it has an in depth meaning అందులో. అంటే ఎమోషన్స్ కానీ, it's a lot of emotions అండి. అంటే ఛాయ్ అనేది ఏంటంటే మనకి బాధ కలిగినా ఛాయ్ తాగుతాము, ఆనందం వచ్చినా ఛాయ్ తాగుతాము, దుఃఖం వచ్చినా ఛాయ్ తాగుతాము. ఏంటంటే it's combination of many thing. అందులో ఛాయ్ అంటే నాకు బాబురావు గారు తెలుసు, సృష్టి గారు. ఆయనతో కూర్చుంటే ఎన్ని స్టోరీస్ అయినా రాయ రాయొచ్చు. అంటే ఆ, ఈ క్లిప్పింగ్ చూస్తే I think chaiwala would be a successful entrepreneur కింద స్టార్ట్ చేయడం మూవీలో, I think it's a great opportunity. Chaiwala అంటే అంటే బాబురావు గారితో I closely work with him. So ఎంత కష్టపడ్డారు, ఎక్కడి నుంచి, ఫ్రమ్ ఎ స్మాల్ విలేజ్, అదే కాన్సెప్ట్ ఉంటుంది అనుకుంటున్నాను. I think it's all inspiration for the youth. All the best and good luck.
Thank you, thank you so much sir. And now I request KIMS M D Varma గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. రవికిరణ్ వర్మ గారు will speak now. Sir, come to the.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా ఫ్రెండ్ శ్రీనివాస్ గారు అబ్బాయి హర్ష చాలా ప్యాషనేట్. లాస్ట్ ఎప్పుడు కలిసినా సరే ఏదో కనెక్ట్ అయ్యే మూవీ తీయాలని అని అంటా ఉండేవాడు ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు. కానీ ఇంత ఎమోషనల్ కనెక్ట్ అంటే ఆ టైటిల్లోనే ఉంది chaiwala. అంటే ప్రతి ఫ్యామిలీకి, ప్రతి హ్యూమన్ బీయింగ్కి chaiwala, చాయ్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ డైలీ లైఫ్లో కానీ ఫ్యామిలీ లైఫ్ కూడా కనెక్ట్ చేసే. మార్నింగ్ ఎవరితో ఫ్యామిలీతో కూర్చుని ఒక రెండు మాట్లాడుకోవాలి అంటే, డైలాగ్ ఓపెన్ చేయాలంటే ఫ్యామిలీతో కాఫీ, చాయ్. సో చాలా ఎమోషనల్ కనెక్ట్ ఉంది. And moreover father and son. And తర్వాత ఇది ఒక గ్రేట్ సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటూ, అండ్ then entire క్రూకి all the best.